శివకుమార్ గారు 6 o'clock నీకోసం వెయిటింగ్.
postpone చేసింది ఎవరు?
నీ గురించి 6ంటికి వచ్చాను
నాకు
అంటే 4 అని చెప్పామన్నా, మళ్ళీ మీరు 6కి వస్తారని మళ్ళీ దాన్ని 6కి మార్చాం.
అలా ఇదైంది.
నాకు 6 అని చెప్తే 6ంటికి వచ్చేసాను.
నేను కూడా 6కి వచ్చింది. నాకు 4 చెప్పాడు కానీ మళ్ళీ చెప్పలే.
4కి చెప్పి మళ్ళీ 6కి మార్చాం.
రండి వెళ్ళిపోతాం.
మళ్ళీ బోర్డు ఉమా మనం తక్కువే పోయేది ఏమైనా ఉంటే. మీరు వచ్చినట్టు చెప్పలే, మీ ఫోన్ వస్తే తెలిసింది.
మనం వస్తాం.
అదే అనౌన్స్ చేద్దాం.
ఎలక్షన్ అయిపోయినాక
మాట్లాడి chandrababu గారికి అనౌన్స్ చేద్దాం.
వద్దు, ఇంకా చాలా చేశారు కానీ ఇంకా ఆపేయండి, మేము చూసుకుంటాం. మేము చూసుకుంటాం, మేము అందరం హామీ ఇస్తున్నాం. అతను వినడు, విని మనిషి కాదు. మనం కోర్టులోనే పోరాటం చేద్దాం. మీరు ఇంకా ఆపేయండి, చేయొద్దు. అమ్మా ఏమంటారు రామకృష్ణ గారు? వీళ్ళు ఈ బక్క ప్రాణం ఇంత ఇది వద్దు వద్దు అమ్మా, వద్దు. అది ఉన్నాయి ఉండి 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 కూర్చోబెట్టు.
పైకి లేపుతారు కదా,
ఏం కాదు, తాగు.
మీరు కూడా
బాగుండు సోదరా,
కొద్దిగా లేపండి.
తీసేసి నాకెళ్దాం.
అది లేపండి, వెనక్కి పెట్టు.
సోదరు మీరు ఇవ్వండి.
వస్తున్నా. తీసేసి లేదు, కూర్చో,
లేకు, కూర్చో.
లేచి కూర్చో. చేతి చెయ్యి
పెట్టుకో.
నిదానం, తొందర ఏం లేదు.
అందరూ వచ్చినందుకు కంపల్సరిగా దీన్ని కొనసాగించి మనం ముందుకెళ్ళాలని, సపోర్ట్ కావాలని, మేము కూడా ఇది చేస్తామని దాంతో
అందు గురించి వచ్చా. అందరూ
మళ్ళీ 24వ తేదీ నీవే చూస్తావు కదా.
రేపటి నుంచైనా రెడీ. జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద మాత్రం సమతా సైనికాలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి చేస్తేనే మనం ఇది చేయగలుగుతాం. దానికోసం మనం అందరం కలిసి పనిచేయాలి.
తప్పకుండా, అందు గురించి వచ్చాం.
ఆరంభం ఈ రోజే ప్రారంభించినట్టు అది మనం
బాగా చేశారు సురేంద్ర, మీరందరూ ప్రజా సైనికులే వాళ్ళకి వెనక్కి నిలబడింది.
ఇంకా కూర్చున్నాడమ్మా ఆయన కూడా.
తెలుసు తెలుసు. అది కూడా జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామన్న ఒక చిన్న గీత గీస్తే 5 సంవత్సరాల వరకు బెయిల్ ఇవ్వట్లేదంటే ఇది మనం ఎక్కడున్నాం? ఈ వ్యవస్థలన్నీ కూడా ఏ రకంగా వెళుతున్నాయి? న్యాయ వ్యవస్థ అవనండి, ప్రభుత్వ వ్యవస్థ అవనండి, పోలీసు వ్యవస్థ అవనండి, ఎందుకు శిక్ష పడినా ఆ నేరానికి 3 సంవత్సరాల కన్నా ఎక్కువ పడదని చెప్తా ఉన్నారు. అటువంటి దానికి 5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోవడం వలసిన అవసరం లేదు. మరి ఈ రోజున దళిత జాతి తెలుసుకోవట్లేదు, తెలుసుకున్నారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. సమయం గురించి వెయిట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సమయం వచ్చిన వెంటనే ఈ కోడికత్తి సీన్ లాంటి బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సమయం గురించి ఎదురు చూస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్తారు.
మనం వస్తాం ఎలక్షన్ అయిపోయినాక.
అదే అనౌన్స్ చేద్దాం ఈరోజు రాత్రి మాట్లాడి అది ఈరోజు వరకు అనౌన్స్ చేద్దాం.
వస్తే ఎలాగా?
మీరే ఉంటున్నారు.
ఎలా ఉంది?
అన్నా
ఎలా ఉందాము ఇప్పుడు? వద్దు, ఇంకా చాలా చేశారు కానీ ఇంకా ఆపేయండి, మేము చూసుకుంటాం. మేము చూసుకుంటాం, మేము అందరం హామీ ఇస్తున్నాం. అతను వినడు, విని మనిషి కాదు. మనం కోర్టులోనే పోరాటం చేద్దాం, మీరు ఇంకా ఆపేయండి, చేయొద్దు.
కూర్చోబెట్టాము, కూర్చోబెడితే
ఏమ్మా ఏమంటారు రామకృష్ణ గారు? వీళ్ళు ఈ బక్క ప్రాణం ఇంత ఇది వద్దు వద్దు అమ్మా వద్దు.
తీసేయండి అమ్మా నీడిలేదు.
అది ఉండే ఉండే ఉండి ఉండే ఉండే ఉండి కూర్చోబెట్టు.
కూర్చోబెట్టు.
76.
పైకి లేపుతారు కదా.
నేను ఇంటికి వెళ్ళానండి. మా కాన్స్టిట్యూన్స్ తానేదానికని మూడో
సుబ్రాజు దా, అమ్మని లేపుతున్నావు. నీ దగ్గరికి వస్తానులే, అలాగే ఉండు. లే మనం అక్కడికి వెళ్దాంలే.
రెండు చోట్ల కుదరదుగా, పక్కనే బెడ్ మీద కూర్చోబెడదాం.
పర్లేదు, ఏదైనా తాగడానికి
తెచ్చారు.
రామకృష్ణ గారు.
సార్ ఎక్కువ.
అలా ఉంచే, ఏం లేదులేమ్మా.
ఏం పర్లేదు, మేము ఉన్నాం కదమ్మా, మేము ఉన్నాం కదా.
ఏం కాదు, మేం కాలేమ్మా, అయిపోతాంలేమ్మా.
ఇగో ఇది తాగమ్మా, ఇది తాగు, ఏం కాదు తాగు.
అమ్మా నీకేం కాదులే.
తాకేమ్మా, పదండి వాళ్ళ అబ్బాయి దగ్గరకు. అదే అటు వెళ్దాం.
అవతల
సార్ సార్ లేదు లేదు సార్, మీరు రండి సార్.
నీకు దూరం కాబట్టి ఎవరు అవతల పోదమ్మా.
పై తీసుకో.
అప్పుడే తీయద్దు ఫ్రాన్సిస్, అది వాటర్ ఇచ్చాక
తీయండి.
బాగుండు సోదరా, దాంట్లో పోయి
కొద్దిగా కొద్దిగా లేపండి.
తీసేసి నాకెళ్దాం, తీసే
అది లెఫ్ట్ వెనక్కి పెట్టు.
సోదరు మీరు ఇవ్వండి.
వస్తున్నా. తీసేసి లేదు, కూర్చోమ్మా,
లేక కూర్చో.
లేచి కూర్చో.
చెయ్యి చెయ్యి
పట్టుకో.
నిదానం.
తొందర ఎందుకు అట్లా ఏం భయపడవాక, మేము చూసుకుంటామా?
అందరూ ఉన్నారు నాయకులు.
రైట్.
మళ్ళీ వదిలే.
ఫాస్టింగ్లో ఉన్నారా?
శ్వేత కూడా ఉంది, శ్వేత కూడా ఉంది.
అమ్మాయి కూడా బ్రదర్ వాళ్ళు తీయనమ్మా.
సుబ్లి గారు ఏది
ఏదైనా సార్ అందరం కలిసి
ప్యాకెట్ ప్యాకెట్ ఏం పర్వాలేదు బ్రదర్.
ఈ దళితుల మీద చేస్తున్న ఈ జగన్ అక్రూషాల మీద మనం అందరం పోరాటం చేస్తేనే ఈ సమాజానికి మేలు, ఈ రాష్ట్రానికి మేలు. దీనికోసం మీరు అందరూ వచ్చినందుకు కంపల్సరిగా దీన్ని కొనసాగించి మనం ముందుకెళ్ళాలని, మీరు అందరు సపోర్ట్ కావాలని, మేము కూడా ఇది
అందు గురించి వచ్చా,
తప్పకుండా మేము అందరం ఉంటాం.
చేస్తామని
అందరూ ఉంటారు
తప్పకుండా we are with you.
దాంతో
మళ్ళీ 24వ తేదీ నీవే చూస్తావు కదా.
రేపటి నుంచైనా రెడీ.
కొంచెం వెనక్కి జరుగు షిప్ని మేడం.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద మాత్రం సమతా సైనికాలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి చేస్తేనే మనం విజయగలుగుతాం. దానికోసం మనం అందరం కలిసి పనిచేయాలి.
తప్పకుండా, అందు గురించి వచ్చాం.
ఆరంభం ఈరోజే ప్రారంభించినట్టు అది మనం అందరం.
బాగా చేశారు సురేంద్ర, మీరందరూ. విడత
Thank you.
బాగా
సైనికులే వాళ్ళకి వెనక్కి నిలబడింది.
శ్వేత
ఇంకోటి ఏది చూసి
బోండా గారు, బోండా గారు, శ్వేత శ్వేత.
Done,
వస్తున్నా.
thank you sir.
ఇది రాదు, ఇది రాదు.
పైకి లేవు.
అలాగమ్మా, నీరసం అయిపోయా.
ధైర్యంగా కూర్చున్నాడు కదా, ఏం కాదులేమ్మా, అందరం ఉన్నాం మీకు.
ఉన్నారు.
హర్ష్ కుమార్ అన్న మా అన్న.
కూర్చున్నాడమ్మా ఆయన కూడా.
తెలుసు తెలుసు తాగమ్మా, పట్టుకో అమ్మ. నేను మళ్ళీ రేపు మాట్లాడతాను. కిందే ఉన్నాం అమ్మ. ఏ జిల్లా అమ్మా?
Vijayawada state CITU
విజయవాడేనా?
General secretary
secretary, general secretary anganwadis employees Harsh Kumar గారు, ఉమా గారు ఇద్దరు వస్తారు.
ఆహా, ఉమా గారు.
అందరికి నమస్కారం.
హుబ్లీ
ఎన్ని రోజులు అయిందమ్మా?
ఈరోజు 41వ రోజు, 41 రోజు
5 రోజులు.
41 రోజు
నుంచి సమ్మె జరుగుతుంది. నిరవధిక దీక్షలు 5వ రోజు.
5వ రోజు
ఏం పర్లేదులేమ్మా, మీకు శుభం కార్డు పడుద్ది. మంచి ప్రభుత్వంలో రేపు రాబోయే రోజుల్లో అన్నీ చేస్తాం, అన్నీ జరుగుతుంది.
ఇప్పుడే రావాలని వాళ్ళంటే నువ్వు గవర్నమెంట్ మళ్ళీ
ఎప్పుడే వస్తుంది.
ఈడెక్కడ వింటాడు?
ఇప్పుడే రావాలి. ఏంటంటే వీళ్ళ దెబ్బకి రావాల్సిందే.
ఈడెక్కడ వింటాడు అన్న? 41 రోజుల నుంచి ఆడవాళ్ళు రోడ్డు మీద పడుతుంటే విన్నాడా?
సుబ్బరావు అమ్మ గట్టిగా మాట్లాడింది, గట్టిగా ఉంది. పొద్దున పోయి వచ్చాం టెంట్కి.
వినేవాడైతే 41 రోజులు జైనిస్తాడు వీళ్ళని.
అదే అదే చాలా
చాలా అన్యాయం.
అమ్మ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అండి, ఆమె గజలక్ష్మి
ఏమ్మా
అమ్మ నమస్తే.
ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు.
ఉన్నాయి ఉండండి, వీళ్ళకి ఉన్నాయండి.
ఉండమ్మా,
ఓకే అమ్మా.
అమ్మ గజలక్ష్మి
మీరు కూడా అంగన్వాడీ అమ్మా? అంగన్వాడీ.
ఇవి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షురాలు.
ఆహాహా.
సార్, ఎన్ని రోజులు చేసినా కూడా ప్రభుత్వం ఎంత మొండిగా,
మళ్ళీ అది
కనికరం లేదమ్మా,
ఆడవాళ్ళు కదా ఇంతమంది లక్ష మంది చేస్తున్నారు.
యావది అదే మైనార్టీ సపోర్ట్ అన్నిటి ఉండాలి.
అట్లా ఏం లేకుండా
కనికరం లేదమ్మా, జాలి లేదు, శాడిజం.
బాధగా
లేలేమ్మా, నువ్వు ధైర్యంగా ఉండండి, మీ బాగున్నారు.
ఉన్నాం సార్. మేము అందరం గట్టిగానే ఉన్నాం,
ఇప్పుడు పొద్దున టెంట్లో కూడా చాలా హుషారుగా ఉన్నారు.
బాగా ఉన్నాం సార్. అవును.
5 రోజులు అయింది కోపం అయినా అట్లే.
ఓకే అమ్మా. రాజమండ్రినా?
రాజమండ్రి 2 అవర్స్ అవుతుంది.
అంతే అంతే. ఏంటి మరి రేపు?
కొత్త రోడ్డు వచ్చింది మీది. ఈ రోజున ఇందాకే వస్తాం మాట్లాడుకున్నామండి. ఏంటంటే కోడికత్తి శ్రీను మదరు, సోదరుడు, అలాగే ఇద్దరు శ్వేత, సురేంద్ర, వీళ్ళు నలుగురు సమతా సైనిక దళాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు నలుగురు కూడా దీక్ష విరమింపు చేసాం. వాళ్ళకి చెప్పి బతిమలాడి మేము అనుకున్నది ఏంటంటే, వస్తున్నప్పుడు అనంతబాబు పొడిచాడు, డ్రైవర్ని చంపేశాడు సుబ్రహ్మణ్యాన్ని.
డోర్ డెలివరీ చేశాడు, నేనే చంపానని లొంగిపోయాడు, జైల్లో 45 రోజులు ఉన్నాడు, వచ్చేసాడు. మరి ఇతను చిన్న గీత గీసినందుకు, అది కూడా జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామన్న ఒక చిన్న గీత గీస్తే 5 సంవత్సరాల వరకు బెయిల్ ఇవ్వట్లేదంటే ఇది మనం ఎక్కడున్నాం? ఈ వ్యవస్థలన్నీ కూడా ఏ రకంగా వెళుతున్నాయి? న్యాయ వ్యవస్థ అవనండి, ప్రభుత్వ వ్యవస్థ అవనండి, పోలీసు వ్యవస్థ అవనండి, ఎందుకు శిక్ష పడినా ఆ నేరానికి 3 సంవత్సరాల కన్నా ఎక్కువ పడదని చెప్తా ఉన్నారు. అటువంటి దానికి 5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోవడం వలసిన అవసరం లేదు. మరి ఈ రోజున దళిత జాతి తెలుసుకోవట్లేదు, తెలుసుకున్నారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు. సమయం గురించి వెయిట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సమయం వచ్చిన వెంటనే ఈ కోడికత్తి సీన్ లాంటి బాధితులు ఈ రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ సమయం గురించి ఎదురు చూస్తున్నారు. తప్పక నీకు బుద్ధి చెప్తారు.
బ్రదర్ ఓకేనా? ఒక దళిత యువకుడు 5 ఏళ్లుగా జైల్లో ఉన్నాడంటే నిజంగా రాష్ట్రంలో పౌర సమాజం చచ్చిపోయింది. మరి ఇంతమంది వేలాది మంది న్యాయవాదులు, న్యాయమూర్తులు, చట్టము ఉంది అని అనుమానం వస్తూ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తనపైన దాడి జరిగిందని అప్పుడు సింపతి పొంది అధికారం లేకొచ్చిన తర్వాత నిజంగా అతన్ని చంపడానికి వచ్చింటే కోర్టులో పోయి సాక్ష్యం చెప్పు, ఓకే పనిష్మెంట్ పడని, నువ్వు అది చేయలే ఇది చేయలే, నువ్వు కోర్టుకే పోవు, నీ మీద సిబిఐ కేసులు ఉన్నాయి, దాని మీద కోర్టుకు పోవు. మరి ఆ సిబిఐ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో ఆ కోర్టులు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. నీకు కేంద్రంలో నరేంద్ర మోడీ అండ ఉంది కాబట్టి ఇవాళ నీవు ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేసినా నీవు మాత్రం జైలుకు పోవు, కోర్టుకు పోవు, నీవు అటెండ్ కావు. పైగా ఇవాళ కోడికత్తి డ్రామా ఆడించి తద్వారా నీవు అధికారం లేకొచ్చి ఇవాళ నీ మూలాన ఒక దళిత యువకుడు అన్యాయంగా జైల్లో ఉండాలి, నువ్వు మాత్రం కోర్టుకు పోవు. అదేవిధంగా మీ బాబాయ్ కేసు వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో మరి ఆ సిబిఐ వాళ్ళు ఏం దర్యాప్తు చేస్తా ఉన్నారో దేవునికి ఎరుక. 5 ఏళ్ళైనా సరే వాళ్ళకి పాపం దొరకడమేలే, ఎవరు ముద్దాయిలో వాళ్ళకి ఇంకా మరి ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు. కాబట్టి ఏమంటే ఇది నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా.